తిరుమల పవిత్రతను కాపాడడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఘోరంగా విఫలమవుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఇప్పుడు ఏకంగా దేవుడి భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతూ తీరని ద్రోహం చేస్తున్నారని భూమన మండిపడ్డారు. బుధవారం తన నివాసంలో భూమన మీడియాతో మాట్లాడుతూ టీటీడీకి చంద్రబాబు తీరని ద్రోహం చేస్తున్నారని, దేవస్థానం భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారని అన్నారు. అలిపిరి సమీపంలో అత్యంత విలువైన భూములని ఇచ్చేస్తున్నారని అన్నారు. ఎకరా ఇరవై ఆరు కోట్ల యాభై రెండు లక్షల ఖరీదైన భూములని కట్టబెడుతున్నారని అన్నారు. నాలుగు వందల అరవై కోట్ల విలువైన భూమిని ఒబెరాన్కి ఇచ్చేస్తున్నారని అన్నారు. బహిరంగ మార్కెట్లో మూడు వేల కోట్ల విలువైన భూమి ఇది అని పేర్కొన్నారు. వందరం ఒబెరాయ్ హోటల్తో పదహైదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం ప్రజలకు చెప్తోందని, అదెలా సాధ్యమని, ఇది పరకామణి దొంగతనం కంటే అతిపెద్ద దోపిడీ అని తెలిపారు. దీనివల్ల టీటీడీకి వచ్చిన లాభం ఏమిటని ప్రశ్నించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆనాడు తీసుకువచ్చిన ఏడుకొండల పరిధిలోని ఈ భూములు ఉన్నాయని, ఎకో సెన్సిటివ్ జోన్ పరిధిలో ఈ భూమి ఉందని అన్నారు. అలిపిరి వద్ద అనుమతులు లేకుండా అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయని ప్రశ్నించారు. స్వామీజీలు ఇప్పటికైనా మౌనం వీడాలని, కూటమి ప్రభుత్వ నిర్ణయంపై పోరాటం చేయాలని అన్నారు. ప్రత్యేక అగ్రిమెంట్ వెనుక పెద్ద ఎత్తున అవినీతి దాగి ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ఘోరాతి తప్పిదాలు చేశారని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించాలని భూమన డిమాండ్ చేశారు.
పాత రెంట్నే అసలు ఇంత విలువైనటువంటి స్థలానికి ఎలా ఫిక్స్ చేస్తారు? పాత రెంట్ తొంభై లక్షల ఎకరా, ఈరోజు ఇది ఇరవై ఆరు కోట్లు దాదాపుగా. దానికి దీనికి ఒకే రెంట్ ఎట్లిస్తారండి? ఏం మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమ? ఈ ప్రత్యేకమైనటువంటి ప్రేమ వెనుక కావలసినంత అవినీతి ఏమైనా దాగి ఉన్నదా? ప్రభుత్వ విలువ ప్రకారమే నాలుగు వందల అరవై కోట్ల రూపాయల విలువ చేసేటువంటిది, బహిరంగ మార్కెట్లో మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని రెవెన్యూ ల్యాండ్ వందల ఎకరాలు ఉన్నా కూడా ఇలా ఇవ్వటం వెనుక, ఇన్ని మాఫీలు చేసి ఇవ్వటం వెనుక పెద్ద ఎత్తున అవినీతి దాగి ఉన్న మాట నిజం కాదా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరాతి ఘోరమైనటువంటి తప్పిదం చేసింది. తమిళనాడులో ఒక ధ్వజస్తంభానికి సంబంధించి అన్ని మాటలు మాట్లాడినటువంటి సనాతన ధర్మ పరిరక్షకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇక్కడ వచ్చి చీపురు కట్టతో మొత్తం మెట్లన్నీ కూడా కడిగినారే, మరి ఇన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి స్థలాన్ని మీ ప్రభుత్వం, మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఒక ప్రైవేట్ హోటల్కి ఇస్తూ ఉంటే మారు కూడా మీరు పలకకపోవటం తప్పు కాదా? నేరం కాదా? మీకు తెలిసే జరుగుతుందా? అందులోనూ కూడా టూరిజం మంత్రి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు దీనికి సంబంధించినటువంటి మంత్రి, మీకు తెలియకుండా ఉండేటువంటి అవకాశమే లేదు. టూరిజం తీసుకునేదానికి ఎక్కడైనా తీసుకోవచ్చు కదా ల్యాండు, మీరెందుకు అబ్జెక్ట్ చేయాలా? వెంకటేశ్వర స్వామి ల్యాండ్ మాకొద్దు, ఇది తప్పు, ఇది నేరము, ఇది పాపము, కనుక మాకు ఆ పొలం వద్దు, అక్కడ హోటల్ రాకపోయినా పర్వాలేదు అని మీరెందుకు చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు? మీరంతా కుమ్మక్కైనారు కాబట్టి. అందరూ కుమ్మక్కై వెంకటేశ్వర స్వామి విలువైనటువంటి స్థలాన్ని ఈ రోజున ప్రైవేటు సంస్థలకు అప్పనంగా అప్పగించినారు. దీనిని తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది అని తెలియజేస్తుంది.